గుండె నిండా గుడిగంటలు సీరియల్తో తెలుగు ప్రేక్షకులను ఎంతో అలరిస్తున్న మన బాలు గారంటే ప్రేక్షకులందరికీ చాలా చాలా ఇష్టం. అసలు ఆ బాలు క్యారెక్టర్ని వాళ్ళు సొంత మనిషిలా ఓన్ చేసుకున్నారు. అంతేకాదు, చాలామంది మగవాళ్ళు కూడా సీరియల్స్ అతుక్కుపోతున్నారు అంటే కారణం బాలు క్యారెక్టరే. గుండె నిండా గుడిగంటలు సీరియల్ కుటుంబం మొత్తం చూసే విధంగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ప్రత్యేకంగా బాలు అనే క్యారెక్టర్ అయితే మాత్రం ఇంకా అందరికీ చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా డిజైన్ చేశారు. అయితే స్టార్ మా పరివార్ అవార్డ్స్లో ఒక అవార్డు అందుకున్నారు బాలు ఎస్ విష్ణుకాంత్ గారు. అప్పుడు తను ఒక ఎమోషనల్ విషయాన్ని చెప్పడం జరిగింది. నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి రావడం జరిగింది. అక్కడ స్టార్ విజయ్ అనే ఒక అవార్డ్స్ ఫంక్షన్ ఉంటుంది. అందులో నాకు పాస్ దొరకలేదు. అసలు ఇలాంటి అవార్డ్స్కి నేను ఎప్పుడైనా వెళ్ళగలనా, ఒక అవార్డు తీసుకోగలనా అని అనుకుంటూ ఉండేవాడిని. కానీ ఇప్పుడు అది నిజమైంది, నా కల నిజమైంది అంటూ చెప్తూ ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. దానికి నాగార్జున గారు మిగిలిన వాళ్ళందరూ కూడా క్లాప్స్ అది కొట్టడం జరిగింది. ఎప్పుడైనా సరే సక్సెస్ అనేది రావడానికి కొంచెం టైం పట్టచ్చు, కానీ రావడం మాత్రం పక్కా అని విష్ణుకాంత్ గారి విషయంలో కూడా ప్రూవ్ అయింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.